మీరే చెప్తున్నారు, పట్టణంలో వ్యాపారాలన్నీ కుషించిపోయినాయి, వ్యాపారాలు నడస్తలేవని. అదేవిధంగా మన ఊరు కంటే బస్వాపూరు, బిక్నూరు, నార్సింగి మంచిగా కాబట్టి ఇకనైనా మన పట్టణాన్ని బాగు చేసుకోవడానికి మన మధ్యలో ఏమైనా భేదాభిప్రాయాలున్నా, చిన్న చిన్న అభిప్రాయ భేదాలున్నా పక్కకు పెట్టి మనం అందరం సంఘటితంగా ఎమ్మెల్యే గారి నాయకత్వంలో ఆయన నిధులు ఇస్తా అంటున్నారు కాబట్టి మనం కానీ పట్టణంలో అందరికీ కాకుండా కొంతమంది ప్రజలు అయిన కాడికి పూడ్చుండొచ్చు, కొంతమందికి నష్టాన్ని పూడ్చలేకపోతుండొచ్చు. కానీ వాళ్ళకి ఏ అవకాశం వచ్చినా ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది కాబట్టి మీ అందరి వ్యాపారస్తులంతా మాట్లాడవచ్చు, ప్రతి ఒక్కరికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇది సుదీర్ఘం, అవసరమైతే సాయంత్రం వరకు కూడా కొనడానికి మీ అందరూ సహకరించి ఒక్కొక్కరు మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
రామాయంపేట పట్టణ వ్యాపారస్తులకు, ఇతర కుల సంఘాలందరికీ ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి టెండర్ ప్రాసెస్ కూడా కంప్లీట్ అయింది. మొన్ననే మనం మరి సమావేశాలు జరిగాం. డిస్టర్బెన్స్ ద్వారా కొంత ఇబ్బందికరమైంది. ఈరోజు కూడా మనం అందరం మీకు ఏకా